Tollywood icon star Allu Arjun కి రామ్ గోపాల్పేట్ పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. కిమ్స్ ఆసుపత్రికి ఎప్పుడు రావాలనుకున్న సమాచారం ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ ని పరామర్శించడానికి వెళ్లే యోచనలో allu arjun ఉన్నారు. ఈ నేపథ్యంలో కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ ను పరామర్శించేందుకు allu arjun కి షరతులతో అనుమతి ఇచ్చారు. allu arjun వచ్చే విషయం కూడా రహస్యంగా ఉండాలని పోలీసులు సూచించారు. ముందస్తు సమాచారం ఇస్తే తగిన విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమాచారం ఇవ్వకుండా వస్తే పూర్తి బాధ్యత మీదే అంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. టాలీవుడ్ ఐకాన్ స్టార్ allu arjun కి రామ్ గోపాల్పేట్ పోలీసులు మరోసారి నోటీసులు ఇచ్చారు. కిమ్స్ ఆసుపత్రికి ఎప్పుడు రావాలనుకున్న సమాచారం ఇవ్వాలని నోటీసుల్లో పేర్కొన్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ్ ని పరామర్శించడానికి వెళ్లే యోచనలో allu arjun ఉన్నారు. ఈ నేపథ్యంలో కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ ను పరామర్శించేందుకు allu arjun కి షరతులతో అనుమతి ఇచ్చారు. allu arjun వచ్చే విషయం కూడా రహస్యంగా ఉండాలని పోలీసులు సూచించారు. ముందస్తు సమాచారం ఇస్తే తగిన విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమాచారం ఇవ్వకుండా వస్తే పూర్తి బాధ్యత మీదే అంటూ నోటీసుల్లో పేర్కొన్నారు. దీని గురించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్లో అందిస్తారు. చెప్పండి ఉషా.
కావ్య, సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో గాయపడినటువంటి బాలుడి ఆరోగ్య పరిస్థితి తెలుసుకునేందుకు allu arjun కిమ్స్ హాస్పిటల్, ఇదైతే కిమ్స్ హాస్పిటల్ ప్రస్తుతం అయితే రామ్ గోపాల్పేట పోలీసు పరిధిలో ఉంది కాబట్టి రామ్ గోపాల్పేట పరిధి పోలీసులు ఎవరైతే ఉన్నారో allu arjun కి నోటీసులు ఇవ్వడం జరిగింది. allu arjun ఎప్పుడు వస్తున్నా కూడా ముందస్తు సమాచారం తమకు ఇవ్వాల్సిందిగా నోటీసులో పేర్కొన్నారు. allu arjun వచ్చే సమయంలో ఏదైతే ఎవరికి కూడా మూడో మనిషికి తెలియకుండా ఖచ్చితంగా గోప్యంగా ఉండేలాగా allu arjun వచ్చి ఆ బాలుడి ఆరోగ్య పరిస్థితిని మొత్తం డాక్టర్లను అడిగి తెలుసుకోవచ్చు. ఎటువంటి ఆ ఏదైతే సమాచారం కూడా బయట ఉన్నటువంటి వ్యక్తులకు తెలియకూడదు. చాలా గోప్యంగానే allu arjun వచ్చి చూసి వెళ్లాల్సిందిగా ఆ నోటీసులో కూడా పేర్కొన్నారు. నిన్న ఏదైతే ఐదో తారీఖున ఈ నోటీసులు ఇచ్చినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం, ఈ ముందస్తు సమాచారం ఇస్తేనే తగిన విధంగా చర్యలు తీసుకుంటామని కూడా పోలీసులు కూడా allu arjun కి ఇందులో పేర్కొన్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఈ షరతులు ఖచ్చితంగా పాటిస్తూ allu arjun ఆ బాలుని చూడడానికి అయితే అనుమతిస్తున్నట్లుగా అయితే తెలుస్తుంది. రామ్ గోపాల్పేట పోలీసులు ఒకవేళ ముందస్తు సమాచారం ఇవ్వకుండా allu arjun ఒకవేళ హాస్పిటల్ కి చేరుకున్నట్టయితే అక్కడ జరిగేటటువంటి పూర్తి పరిస్థితికి బాధ్యత allu arjun వహించాల్సిందిగా కూడా ఆ హెచ్చరించారు హెచ్చరించినట్లుగా కూడా తెలుస్తుంది.
Right, thank you Usha.